M news కి స్వాగతం. మెర్నిపాడు గ్రామ సర్పంచ్ గారపాటి సౌజన్య అశోక్ కుమార్ తమ గ్రామంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నలభై ఏడు రోజుల పాటు జరిగే క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా గారపాటి సౌజన్య అశోక్ కుమార్ మాట్లాడుతూ యువత క్రీడలు ఆడడం వలన శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆందోళన దూరమవుతాయని, యువత క్రీడలపై శ్రద్ధ పెట్టాలని అన్నారు. MANDAPETA మండలం మెర్నిపాడు గ్రామంలో సర్పంచ్ గారపాటి సౌజన్య అశోక్ కుమార్ తమ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల ఆదేశాల మేరకు క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్ పోటీలకు యువకులను ఎంపిక చేసి ఈ రోజు క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, గ్రామ వైసీపీ నాయకులు చిటికన వీర్రాజు, వల్లూరి రాజు, పంపన బుల్లియ్య, యనమదుల సత్యనారాయణ, చల్లా మోహన్, రమేష్, పంచాయతీ సచివాలయ సిబ్బంది, సచివాలయ కన్వీనర్లు, వాలంటీర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.